దానికి ఆయన కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు అని ఉత్సాహంగా చెప్పాడు కేదార్. నిజంగా ఇది చాలా మంచి ఆలోచన సాగర్ సార్. ఈ విషయంలో నా హెల్ప్ ఏదైనా అవసరమవుతుందా అని అడిగింది మేనక. ప్రస్తుతానికైతే అవసరం లేదు. ఇప్పటికే మీరు స్టాక్ మార్కెట్లో పోటీ పడడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. అందుకే ఈ ప్రాజెక్టుకి నువ్వు, రాజేష్, నవీన్ ముగ్గురు దూరంగా ఉండండి. మీరు మళ్ళీ పుంజుకోవడానికి ఏం చేస్తే బావుంటుందో ఆలోచించండి అని చెప్పాడు సాగర్. దాంతో ఆ ముగ్గురు చిన్నగా నవ్వి సరే మీ ఇష్టం అని తల ఊపారు. ఆ తర్వాత 3 రోజులకే సాగర్ స్టార్ట్ చేసిన అరిటాకు హోటల్ అఫీషియల్గా ఓపెన్ అయ్యింది. ఓపెనింగ్ రోజు సాగర్ కోసం Anurag hotel boss Kedar, Menaka international group CEO Menaka, Roro bar owner Naveen, bodyguard company boss రాజీవ్తో పాటు అటు స్వప్నలో కంపెనీ సీఈఓని రిప్రజెంట్ చేస్తూ సెక్రటరీ జాస్మిన్ కూడా వచ్చింది. అరిటాకు హోటల్ బాస్ ఎవరో ఎవరికీ క్లియర్గా తెలియనప్పటికీ అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి అతనికి ఖచ్చితంగా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందని భావించారు అందరూ. ఆ రోజు ఓపెనింగ్ సెరమనీ కోసం హై ర్యాంకింగ్ అఫీషియల్స్తో పాటు సిటీలోని ప్రముఖులందరూ వచ్చారు. ఆ తర్వాత జరిగిన మీడియా ఇంటర్వ్యూలో అరిటాకు హోటల్ జనరల్ మేనేజర్ హోదాలో రజిత మాట్లాడుతూ అరిటాకు హోటల్ సిటీలో మరో 10 బ్రాంచ్లు స్టార్ట్ అవుతాయని, ఆ తర్వాత రాబోయే 2 ఏళ్లలో అనేక హోటల్స్, విల్లాలు నిర్మిస్తుందని అనౌన్స్ చేసింది. ఆ ఒక్క రోజులోనే ఒక బ్రాండ్గా మారిపోయి రజిత పేరు కూడా మారుమోగిపోయింది. ఆమె సిటీకి ఒక కొత్త బిజినెస్ ఉమెన్గా పరిచయం అయ్యింది. ఆ తర్వాత రోజు ఉదయం అఖిల ఫోన్ చేయడంతో ఆమె ఇంటికి వెళ్ళింది రజిత. ఇంట్లోకి అడుగు పెట్టగానే అఖిల నవ్వుతూ ఎదురెళ్ళి welcome new business women of Hyderabad అంటూ గట్టిగా కౌగిలించుకుంది. ఆ మాటకు రజిత ఇబ్బందిగా నవ్వింది. అంతటితో ఆగని అఖిల ఆమెను లాక్కెళ్లి సోఫాలో కూర్చోబెట్టి, ఇప్పుడు చెప్పు, అసలు ఇంత పెద్ద విషయం ఎలా జరిగింది? నువ్వు సడన్గా బిజినెస్ క్వీన్ లాగా ఎలా మారావు అని ప్రశ్నల వర్షం కురిపించింది. అఖిలకు రజిత గురించి పూర్తిగా తెలుసు. అంత పెద్ద హోటల్కి జనరల్ మేనేజర్గా ఉండడమంటే అది సామాన్యమైన విషయం కాదు. అందులోనూ సిటీలో ఉన్న బిగ్ షాట్స్ అందరూ ఆ హోటల్ను ప్రమోట్ చేశారు. అందుకే అఖిలకు అంతా అయోమయంగా అనిపించింది. అప్పుడు రజిత చిన్నగా నవ్వి, ఇందులో నాదేముంది, అంతా మా బాస్ ఇచ్చిన రెస్పాన్సిబిలిటీ అంది. ఆ మాటలు చెప్తున్నప్పుడు రజిత కళ్ళల్లో సాగర్ పట్ల భయంతో పాటు గౌరవం కూడా కనిపించింది. అంతేకాకుండా సాగర్ పర్మిషన్ లేకుండా అతని గురించి బయట పెట్టదలుచుకోలేదు ఆమె. సరే అయితే మీ బాస్ని నాకు ఎప్పుడు పరిచయం చేస్తావ్ అని అఖిల కన్ను కొడుతూ అడగడంతో, టైం వచ్చినప్పుడు తప్పకుండా పరిచయం చేస్తాను, వెయిట్ చేయి అని చెప్పింది. ఇంతలో హఠాత్తుగా సాగర్ లోపలికి రావడంతో పైకి లేచి నిలబడబోయింది రజిత. కాని సాగర్ వద్దని కళ్ళతోనే సైగ చేయడంతో ఆమె వెంటనే కూర్చుంది. అతన్ని చూడగానే అఖిల నవ్వుతూ, అప్పుడే తిరిగి వచ్చావా సాగర్ అని అడిగింది. ఆ, ఈరోజు తొందరగా అయిపోయింది అఖిల. సరే, మీ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి, నాకు కొంచెం టైర్డ్గా ఉంది, వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి వెంటనే పైకి వెళ్ళిపోయాడు సాగర్. ఆ తర్వాత కాసేపు ముచ్చటించి రజిత కూడా అక్కడి నుండి వెళ్ళిపోవడంతో సాగర్ కోసం పైకి వచ్చింది అఖిల. అప్పటికే సాగర్ బెడ్పై పడుకొని మొబైల్లో కొన్ని పురాతన వెపన్స్, మ్యాజిక్ ట్రెజర్స్ గురించి ఇన్ఫర్మేషన్ సెర్చ్ చేస్తూ ఉన్నాడు. సాగర్ ఏంటి ఏదో బిజీగా చెక్ చేస్తున్నాడు, ఇప్పుడు అడగటం కరెక్టా కాదా అని మనసులో అనుకుంటూ, సాగర్ రేపు ఒక ఈవెంట్ ఉంది, అందరూ వెళ్తున్నారు, మనం కూడా వెళ్దామా అని ఆశగా అడిగింది అఖిల. దాంతో ఏ ఈవెంట్ అని ఆశ్చర్యంగా చూశాడు సాగర్. కొన్ని రోజుల క్రితం ఏర్పడిన ఆర్థిక సంక్షోభం కారణంగా ముక్తా ఫ్యామిలీ భారీ నష్టాలను చవిచూసింది. అందువల్ల లియాన్ గ్రూప్ డజన్కు పైగా చిన్న చిన్న గ్రూప్స్తో కలిసి హైదరాబాద్ నగరంలో ఒక విల్లా ప్రాంతాన్ని డెవలప్ చేసి డబ్బు సంపాదించాలని ప్లాన్ చేసింది. దానికోసం అన్ని ఫ్యామిలీస్ అక్కడికి వస్తున్నాయి. అందుకే మనం కూడా అని మాటలను సాగదీస్తూ చెప్పింది అఖిల. హో అవునా, అయితే నువ్వు వెళ్ళు అఖిల, అక్కడికి నేను వచ్చి ఏం చేస్తాను అని తాపీగా అన్నాడు సాగర్. అంటే నాకిప్పుడు ముక్తా గ్రూప్లో 60% షేర్స్ ఉన్నాయి కాబట్టి నేను ముక్తా గ్రూప్ను రిప్రజెంట్ చేయబోతున్నాను. నా భర్తగా నువ్వు కూడా అక్కడికి వస్తే బావుంటుంది. నిజానికి ఇది గెట్ టుగెదర్ పార్టీ అయినప్పటికీ అందరూ వాళ్ళ బిజినెస్ ఐడియాస్ పంచుకుంటారు. అంతేకాదు, ఒక వారం పాటు అడవుల్లో క్యాంపెయిన్ కూడా ప్లాన్ చేశారు అని మెరిసే కళ్ళతో చెప్పింది అఖిల. అఖిల అక్కడికి వెళ్ళాలని ఆశపడుతుందని అర్థం చేసుకున్న సాగర్, సరే ఎప్పుడు బయలుదేరాలి అని అడిగాడు. సాగర్ ఒప్పుకోవడంతో సంతోషించి, రేపు, కానీ అంతకన్నా ముందు మనం షాపింగ్ చేయాలి అని చెప్పింది అఖిల. ఇది కేవలం క్యాంపింగ్ ట్రిప్ కదా, మరి షాపింగ్ అవసరమంటావా అఖిల అని అనుమానంగా అడిగాడు సాగర్. ఈ 10 డేస్ నేను ఏం చెప్పినా ఎందుకు ఏమిటి అని అడగకుండా ఉంటానని నాకు మాట ఇవ్వు అని బుంగమూతితో చేయి చాపుతూ అడిగింది అఖిల. ఆమె ప్రవర్తనకి సాగర్కి నవ్వొచ్చింది.
సరే, నీ ఇష్టం. షాపింగ్కి ఎప్పుడు వెళ్దాం నువ్వే చెప్పు. నాకు ఎప్పుడైనా ఓకే అన్నాడు. ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే బయలుదేరదాం అని అంది అఖిల. దాంతో క్షణం కూడా ఆలోచించకుండా అఖిలతో పాటు షాపింగ్కి బయలుదేరాడు సాగర్. 3 ఏళ్ల తర్వాత మొదటిసారి తన భర్త కోసం షాపింగ్ చేస్తున్న అఖిల లగ్జరీ క్లాత్స్ని సెలెక్ట్ చేసి, ఒకసారి ఇది ట్రై చేయి, నీకు చాలా బావుంటుంది అని అంది. కానీ ఇంత కాస్ట్లీ డ్రెస్సెస్ అవసరమంటావా అఖిల అని సాగర్ ఇబ్బందిగా అడగడంతో కోపంగా చూసింది అఖిల. దానితో సాగర్ వెంటనే నోరు మూసుకొని డ్రెస్లు తీసుకొని ట్రయల్స్ వేశాడు. అఖిల సెలెక్ట్ చేసిన ప్రతి డ్రెస్లోనూ సాగర్ స్టైలిష్గా కనిపించడంతో సంతృప్తిగా నవ్వుకుంది. చివరికి డ్రెస్లన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత బిల్ కౌంటర్ దగ్గరికి వచ్చిన సాగర్, బిల్లెంతైంది అని అడిగాడు. 1,30,000 సార్ అని కౌంటర్లో వ్యక్తి చెప్పడంతో సాగర్ తన కార్డు తీయబోయాడు. కాని అతన్ని వారించి, పెళ్లి అయిన తర్వాత మొదటిసారి మనిద్దరం కలిసి షాపింగ్ చేశాం, సో బిల్ నేనే పే చేస్తాను సార్ అని ప్రేమగా అంటూ బిల్ సెటిల్ చేసింది అఖిల. దానికి కాదనలేకపోయాడు సాగర్. ఆ తర్వాత ఇద్దరూ సంతోషంగా ఇంటికి చేరారు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే లియాన్ గ్రూప్ నుండి అఖిల సాగర్లను పిక్ చేసుకోవడానికి కారు వచ్చింది. అడవిలో జరిగే క్యాంప్లో ఎలాంటి పరిస్థితులు ఎదురవ్వబోతున్నాయి? అఖిల సాగర్ల ట్రిప్ సక్సెస్ఫుల్గా పూర్తవుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.